Hi friends, welcome to my channel Megha Sandesam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. భూమి కోర్టులో ఉన్నప్పుడు మా నాన్నను నేనెందుకు చంపాలని చూస్తాను జడ్జి గారు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. సాక్ష్యాలన్నీ నీకు వ్యతిరేకంగా ఉన్నాయి. నువ్వు శరత్ చంద్ర గారిని చంపలేదు అనటానికి నీ దగ్గర ఏమైనా సాక్ష్యాలుంటే ఆ సాక్ష్యాలను చూపించు అని జడ్జి గారు అడుగుతూ ఉంటారు. నా పైన ఉన్న ఆరోపణ నేను ఆస్తి కోసం మా నాన్నను చంపానన్నదే కదా జడ్జి గారు అని భూమి ఏడుస్తూ ఉంటుంది. అవునమ్మా అని జడ్జి గారు అంటారు. ఆస్తి కోసం మా నాన్నను నేనెందుకు చంపుకుంటాను జడ్జి గారు, ఆయన నా కన్న తండ్రి అని చెప్పి భూమి గగన్ వైపు చూస్తూ చెప్తూ ఉంటుంది. ఇక గగన్ ఆ మాట విని ఒక్కసారి షాక్ అవుతాడు. అవును జడ్జి గారు, నేను శోభచంద్ర శరత్ చంద్రల కన్న కూతుర్ని అని భూమి చెప్తుంది. నువ్వే వాళ్ళ కన్న కూతురువి అని చెప్పడానికి నీ దగ్గర ఏమైనా సాక్ష్యాలు ఉన్నాయమ్మా అని చెప్పి జడ్జి గారు అడుగుతూ ఉంటారు. నా దగ్గర ఎటువంటి సాక్ష్యాలు లేవు జడ్జి గారు, నేను వాళ్ళ కన్న కూతుర్ని అని నిరూపించుకోవడం కోసమే సిటీకి వచ్చాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఎలా నిరూపించుకుంటావమ్మా అని జడ్జి గారు అంటూ ఉంటే ఇక అప్పుడే భూమి తరపున లాయర్ లేచి నుంచొని, sorry for the interruption judge గారు, నా క్లయింట్ తన కన్న తండ్రి శరత్చంద్ర అని చెప్తుంది కాబట్టి శరత్చంద్ర గారు తన కన్న తండ్రో లేదో తెలుసుకోవడం కోసం డిఎన్ఏ టెస్ట్కి అనుమతించాల్సిందిగా కోరుతున్నాను అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. ఓకే, గ్రాంటెడ్, డిఎన్ఏ టెస్ట్కి ఆదేశించడం అయింది అని జడ్జి గారు ఉత్తర్వులు రాస్తూ ఉంటారు. ఇక భూమి ఎప్పుడైతే శరత్చంద్ర కన్న కూతురని చెప్పేసిందో అప్పుడే గగన్ కళ్ళలో నుంచి నీళ్లు కారుతూ ఉంటాయి. భూమి గగన్ వైపు చూసి బాధపడుతూ ఉంటుంది. ఇక అందరూ కూడా కోర్టులో నుంచి బయటకు వస్తారు. భూమి గగన్ గారు గగన్ గారు అని చెప్పి పిలుస్తూ ఉన్నా కూడా గగన్ వినిపించుకోకుండా కారు దగ్గరకు వెళ్ళిపోతాడు. ఇక అపూర్వ కోపంగా భూమి దగ్గరకు వచ్చి, నలుగురిలో నా బావ పరువు తీస్తావానే, నువ్వు శోభచంద్ర శరత్చంద్రల కూతురని చెప్తావానే అని చెప్పి అడుగుతూ ఉంటుంది. పరువు తీయటానికి ఇక్కడ ఏముందండి, మా అమ్మ నాన్నది అక్రమ సంబంధం ఏం కాదు కదా అని చెప్పి భూమి అంటుంది. ఏంటే పిచ్చి పిచ్చిగా కూస్తున్నావు అని చెప్పి అపూర్వ అంటుంది. నేను ఉన్నదే కదండి చెప్తుంది, మరి ఇప్పుడు నన్ను ఉరిశిక్ష వేయించుకోమంటారా ఏంటి? తప్పు చేయకపోయినా నేనెందుకు శిక్ష అనుభవించాలి, అందుకనే నేను శరత్చంద్ర గారి కూతురునని చెప్పాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఒసే భూమి, రేపు తెల్లారేసరికి నీ బ్రతుకు తెల్లారకపోతే నా పేరు అపూర్వే కాదు అని చెప్పి అపూర్వ భూమికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఒసే భూమి, నువ్వు మా నాన్నకి కూతురువానే అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. రేపు డిఎన్ఏ టెస్ట్లో తెలుస్తుంది లేవే, ఇప్పుడు జడ్జి గారు డిఎన్ఏ టెస్ట్ చేయించమన్నారు కదా, డిఎన్ఏ టెస్ట్లో నువ్వు మా నాన్న కూతురు కాదని తెలిసిపోతుంది లేవే, నీ నాటకాలన్నీ బయటపడతాయి లేవే, నీ సంగతి చూస్తాను అని చెప్పి నక్షత్ర కూడా అపూర్వ వెనుక వెళ్తూ ఉంటుంది.
ఇంకా భూమి ఏం చేయాలో అర్థం కాక ఏడుస్తూ అలానే నుంచొని ఉంటుంది. ఇక అప్పుడు శారద భూమిని చూసి, ఒరే గగన్, భూమి అదుగోరా అక్కడుంది, వెళ్దాంరా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఎప్పుడు అనుకున్నట్టు భూమి మన భూమి కాదు, ఆ శరత్చంద్ర కూతురు అని గగన్ శారదతో చెప్తూ ఉంటే ఆ మాటలను దూరం నుంచి భూమి వింటూ ఉంటుంది. ఏంట్రా అలా మాట్లాడుతున్నావు, శరత్చంద్ర కూతురైతే మన అమ్మాయి కాకుండా పోతుందా, రారా వెళ్దాము అని శారద అంటూ ఉంటుంది. అమ్మా అరవకుండా కారెక్కు అని చెప్పి గగన్ అంటాడు. ఇక పోలీసు వాళ్ళు వచ్చి వెళ్దామమ్మా అని చెప్పి భూమిని అడుగుతూ ఉంటే భూమి పోలీసు వాళ్ళ జీబెక్కుతుంది. త్వరగా పోనివ్వండయ్యా, స్టేషన్కి ఈ అమ్మాయికి డిఎన్ఏ టెస్ట్ చేయడం కోసం ల్యాబ్ వాళ్ళు వస్తున్నారు అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఓకే సార్ అని చెప్పి కానిస్టేబుల్ అంటాడు. ఇక భూమి వాళ్ళు పోలీస్ స్టేషన్కు వెళ్ళగానే పోలీస్ స్టేషన్లో ల్యాబ్ టెక్నీషియన్ డిఎన్ఏ శాంపిల్స్ తీసుకుంటూ ఉంటాడు. చూడమ్మా, నువ్వు డిఎన్ఏ టెస్ట్లో ఆ శరత్ చంద్ర గారి కూతురు అని తెలిస్తే కనుక నీకు ఎలాంటి శిక్ష పడదు, లేకపోతే నీకు తప్పకుండా ఉరిశిక్ష పడుతుందమ్మా అని పోలీసు వాళ్ళు భూమికి చెప్తూ ఉంటారు. నేను ఆయన కన్న కూతుర్నేనండి, నేను అబద్ధం చెప్పట్లేదు అని చెప్పి భూమి చెప్తుంది. ఏమోనమ్మా, అంతా ఆ పైవాడికే తెలియాలి అని చెప్పి పోలీసు వాళ్ళు అంటూ ఉంటారు. ఇక మరోవైపు అపూర్వ కోపంగా ఇంటికి వెళ్తుంది. భూమికి డిఎన్ఏ టెస్ట్ చేపిస్తే భూమి మా బావ కూతురైన నిజం బయటపడుతుంది. ఆస్తిలో వాటా నా కూతురు నక్షత్ర కంటే భూమికే ఎక్కువైపోతుంది. రేపు కోమాల నుంచి బయటకు వచ్చిన తర్వాత మా బావకి భూమి కన్న కూతురని తెలిస్తే మా బావ నక్షత్రను నన్ను పట్టించుకోడు, భూమి జపం చేస్తూ ఉంటాడు. ఆ భూమిని ఈ లోకంలో లేకుండా చేయాలి అని అపూర్వ మనసులో అనుకొని కబోర్డు దగ్గరకు వెళ్ళి గన్ను తీసుకొని పోలీస్ స్టేషన్కు బయలుదేరుతుంది. ఒసే భూమి, రేపు నీ జీవితం నిజంగానే తెల్లారబోతుంది అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటుంది. గన్ను తీసుకొని పోలీస్ స్టేషన్కు వెళ్తుంది. సెల్ ఓపెన్ చేయండి అని పోలీస్ వాళ్ళను అడుగుతూ ఉంటుంది. ఓపెన్ చేయడం కుదరదు మేడం, నిన్న గగన్ గారు వచ్చి ఎంత గొడవ చేశారో చూశారు కదా అని చెప్పి పోలీస్ వాళ్ళు అంటూ ఉంటారు. సెల్ ఓపెన్ చేయకపోతే సెల్ బయట నుంచే ఆ అమ్మాయిని షూట్ చేసేస్తాను అని చెప్పి అపూర్వ అంటుంది. ఏంటి మేడం మీరు చేస్తుంది, పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక అమ్మాయిని షూట్ చేస్తా అంటారా అని చెప్పి పోలీస్ వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఆ భూమి పోలీస్ స్టేషన్లో అందరి ముందు నా బావ పరువు తీసేసింది అని చెప్పి అపూర్వ చెప్తుంది. ఆ అమ్మాయి ఏమీ తప్పు మాట మాట్లాడలేదు కదా మేడం, వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటేనే కదా ఆ అమ్మాయి పుట్టిందని చెప్పింది అని చెప్పి పోలీస్ వాళ్ళు అంటూ ఉంటారు. మీ అందరికీ ఆ అమ్మాయి చేసింది తప్పులా కనిపించట్లేదేమో, నా కళ్ళకు మాత్రం తప్పులనే కనిపిస్తుంది. మర్యాదగా సెల్ ఓపెన్ చేయండి అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఓపెన్ చెయ్యం మేడం, నిన్న మీరు చేసిన రచ్చ చాలు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పి పోలీస్ వాళ్ళు అంటూ ఉంటారు. ఇంకా మరోవైపు శారద గగన్కి నచ్చ చెప్తూ ఉంటుంది. ఒరే, గగన్, భూమి ఆ శరత్చంద్ర కూతురని తెలియకముందే మన ఇంటి అమ్మాయిని చేసుకుందాం అనుకున్నాము. ఇప్పుడు శరత్చంద్ర కూతురని తెలిస్తే మాత్రం భూమిని వదులుకుంటామా ఏంట్రా? భూమి కూడా నిన్ను ప్రాణంగా ప్రేమిస్తుంది. వద్దురా గగన్, ఒక ఆడపిల్లకి అన్యాయం చేయకూడదు. పాపం ఇప్పుడు చూస్తేనేమో ఆ శరత్చంద్ర కోమాలో ఉన్నాడు. అపూర్వ భూమిని ఏం చేస్తుందోనని భయంగా ఉంది నాన్న. పద నాన్న, పోలీస్ స్టేషన్కి వెళ్దాం అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక గగన్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇది ఆలోచించే సమయం కాదు గగన్. ఇప్పుడు మనం ఆలస్యం చేస్తున్న కొద్దీ భూమికి ఏమైనా అయితే మనం తప్పు చేసిన వాళ్ళం అవుతాము, మనల్ని మనమే క్షమించుకోరాని వాళ్ళం అవుతాము. పద గగన్, ఇప్పుడే పోలీస్ స్టేషన్కు వెళ్ళి ఆ అపూర్వ నుంచి భూమిని కాపాడదాము. ఆ అపూర్వ అసలే మంచిది కాదు. శరత్ చంద్ర కూతురు భూమి అని తెలిస్తే కనుక తప్పకుండా భూమిని చంపేస్తుంది అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పింది కూడా కరెక్టేనమ్మా, ఏవైనా ఉంటే తర్వాత చూసుకుందాం. ప్రస్తుతానికైతే భూమిని కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. పదండమ్మా వెళ్దాం అని చెప్పి గగన్ అంటాడు. ఇక మరోవైపు కృష్ణప్రసాద్ ఒంటరిగా కూర్చుంటాడు. భూమి, మంచి పని చేశావమ్మా, శరత్ చంద్ర గారి కూతురునని చెప్పావు. రేపు డిఎన్ఏ టెస్ట్ చేయగానే రిపోర్ట్లో నువ్వే శరత్ చంద్ర గారి కూతురు అని బయటపడుతుంది. అప్పుడు ఈ అపూర్వను దాని కూతురు నక్షత్రను ఒక్కాట ఆటు ఆడుకోవచ్చమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంకా మరోవైపు గగన్ వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్తూ ఉంటారు. ఇక అప్పటికే అపూర్వ పోలీస్ స్టేషన్లో ఉండి సెల్ ఓపెన్ చేయండి రా, ఓపెన్ చేయండి అని చెప్పి అంటూ ఉంటారు. ఏయ్ అపూర్వ, నువ్వు భయంతోనే నన్ను చంపడానికి వచ్చావు కదా అని భూమి అంటూ ఉంటుంది. నాకు భయమా, నేను నీకు భయపడటం ఏంటే అని చెప్పి అపూర్వ అంటుంది. నేనే శరత్చంద్ర గారి కూతుర్నని డిఎన్ఏ టెస్ట్లో తెలిస్తే నీకంటూ మర్యాద గౌరవం దక్కవని చెప్పి నువ్వు భయంతోనే వచ్చావు అపూర్వ, నాకు తెలుసు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. నాకు భయమా, చెప్తా ఉండవే, నీ సంగతి చెప్తా ఉండవే. భయం ఉన్నదన్నైతే డైరెక్ట్గా నిన్ను సెల్లోనే షూట్ చేయాలని ఎందుకు వస్తానే, నా భయం ఏంటో నీకు చూపిస్తా ఉండవే అని చెప్పి కానిస్టేబుల్స్ దగ్గర నుంచి భూమి ఉన్న లాకప్ తాళం తీసుకొని అపూర్వ కోపంగా భూమి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. నాకు భయమంటావానే, నేను భయపడి నిన్ను చంపడానికి వచ్చా అంటున్నావానే, ధైర్యంగా సెల్లోనే నిన్ను లాకప్ డెత్ చేయబోతున్నాను, చూడువే చూడు అని చెప్పి అపూర్వ గన్ను తీసుకొని భూమి పాయింట్ బ్లాక్లో పెడుతుంది. ఇక అప్పుడే గగన్ శారద కూడా పోలీస్ స్టేషన్కు వస్తారు. ఏంటండి అసలు మీరేం చేస్తున్నారో మీకు కాస్తైనా అర్థమవుతుందా? ఈ అపూర్వ ఇచ్చే డబ్బులకు ఆశపడి భూమిని సెల్లోనే చంపించాలనుకుంటున్నారా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. లేదు సార్, మేము ఎంత బతిమలాడుతున్నా కూడా అపూర్వ గారు వినిపించుకోకుండా మా కానిస్టేబుల్ దగ్గర నుంచి తాళం తీసుకొని భూమి ఉన్న సెల్లోకి వెళ్ళింది. పదండి సార్, ఆ అపూర్వ గారిని పక్కకు తీసుకొద్దాము, భూమి గారిని కాపాడదాము అని కానిస్టేబుల్స్ అంటూ ఉంటారు. ఇక గగన్ కోపంగా అపూర్వ దగ్గరకు వెళ్ళి, ఏయ్ అపూర్వ, నీ పైన ఇప్పుడే నేను కేసు పెడుతున్నాను.
ఎస్ఐ గారు, ఈ భూమిని అపూర్వ చంపాలని చూస్తుంది, మీ కళ్ళ ముందే ఇదంతా జరుగుతుంది చూస్తున్నారు కదా, అందుకని చెప్పి నేను అపూర్వపై కేసు పెడుతున్నాను, అపూర్వను వెంటనే అరెస్ట్ చేయండి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. సార్ సార్ అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి నేను చెప్పినట్టు చెయ్యరా, అయితే మీ పైన కూడా కేసు పెడతాను అని చెప్పి గగన్ పోలీస్ వాళ్ళను బెదిరిస్తాడు. రండి మేడం రండి అని చెప్పి అపూర్వను భూమి సెల్లో నుంచి బయటకు లాక్కొని వస్తారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.